ఎంత దుఃఖం ఎంత వేదన ఎంత హింస ఎంత అణచివేత చూసినామో మనందరికీ కూడా బాగా తెలుసు గోదావరి కృష్ణనీళ్ళు దక్కకుండా తరలిపోతే తల్లి సనుబాలకు నోచని పిల్లల్లాగా తెలంగాణ బిడ్డలు రోధించారు కరువుల కాటకాలకు గురయ్యారు అర్ధరాత్రి కరెంట్లు పెట్టబోయి తేలు గుట్టి చాలా భయంకరంగా అనాథల్లాగా చనిపోయినారు ఆ రకంగా జరుగుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఆనాడు కాంగ్రెస్లో టీడీపీలో ఉన్నటువంటి నాయకులు పదవుల కోసం పెదవులు మూసేట తప్ప ఏనాడు నోరు తీసి కొట్టాడలేదు గులాబీ జెండా ఎగిరేదాకా కనీసం తెలంగాణ సోయిని కూడా ప్రదర్శించలేకపోయినారు మీ అందరికి తెలుసు తెలంగాణ కోసం అవసరమైన ప్రతి సందర్భంలో పదవులు త్యాగం చేసిన వాళ్ళు బీఆర్ఎస్ బిడ్డలు అని చెప్పి నేను గర్వంగా మనవి చేస్తా ఉన్నా కానీ పదవుల కోసం తెలంగాణను ఆగం చేసిన వాళ్ళు ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు అని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా చంద్రబాబు నాయుడు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉండి ఎంత ఘోరమంటే హైదరాబాద్ నడిబొడ్డున ఉండే తెలంగాణ గడ్డలో ఉండేటువంటి రాజధానిలో మన శాసనసభలో తెలంగాణ పదాన్నే నిషేధించినాడు తెలంగాణ అనవద్దని స్పీకర్ ద్వారా రూలింగ్ ఇప్పించినాడు ఇదే జిల్లాకు చెందినటువంటి భాస్కర్ గారు ఆ రోజు ఎమ్మెల్యేగా శాసనసభలో తెలంగాణ అంటే అది నేరమైనట్టుగా పరిగణించి తెలంగాణ పదాన్ని నిషేధించేటువంటి ప్రయత్నం చేసినారు మిత్రులారా మీకు అందరికీ చరిత్ర తెలుసు ఆనాడైనా ఏనాడైనా ఈవెన్ ఈనాడైనా తెలంగాణకు విలన్ నెంబర్ వన్ కాంగ్రెస్ పార్టీ అని మనవి చేస్తా ఉన్నా మనందరికీ కూడా తెలుసు ఆ విషయం తెలంగాణ హైదరాబాద్ స్టేట్ పేరుతో ఉన్ననాడు ప్రజలు వద్దంటుంటే కూడా బలవంతంగా తెలంగాణను ఆంధ్రాతో కలిపిన వాళ్ళే ఏందా బాబు ఏందా పని లేదా రెడీ ఎవలేవలేడు పోండి మీరు మీకేం పని ఈ పది మంది కాదు కదా సమంతం ఉండండి కాము కూడా డిస్టర్బ్ చేయండి మీరు అట్లా బలవంతంగా నాడు ఆంధ్రలో విలీనం చేసింది కాంగ్రెస్ పార్టీ జవహర్లాల్ నెహ్రూ అరవై తొమ్మిదిలో ఉద్యమం వస్తే నాలుగు వందల మంది తెలంగాణ బిడ్డలను పిట్టల్లాగా కాల్చి చంపింది ఇందిరాగాంధీ ప్రభుత్వం అని కాంగ్రెస్ పరిపాలన మళ్ళీ రెండు వేల ఒకటి నుంచి మనం విజృంభిస్తే నంగనాచిలాగా ఇదే కాంగ్రెస్ వచ్చి మన బలాన్ని మన ఊపును చూసి పొత్తు పెట్టుకొని తెలంగాణ ఇస్తామని నమ్మబలికి మనతో పొత్తు పెట్టుకున్నది కూడా మీరు చూసినారు మళ్ళా ఎగ్గొట్టే ప్రయత్నం చేసినారు పద్నాలుగు ఏం లేడిపిచ్చినారు అది మీ అందరికి తెలుసు వాళ్ళు ఎట్టెట్లా చేస్తూ ఉంటే వాళ్ళ మోసాన్ని కప్పేయడానికి నేను ఇదే జయశంకర్ సార్ కలిసి ముప్పై ఆరు పార్టీలతోని సమ్మతి లేఖలు తెచ్చినాం దేశ రాజకీయ వ్యవస్థను మొత్తం ఒప్పించినాం కాంగ్రెస్ మెడలు పెంచినాం అప్పటికి కూడా ముందుకు రాకపోతే కేంద్ర మంత్రి పదవులు ఉన్నటువంటి మేమందరం ఇక్కడ రాష్ట్రంలో మంత్రులుగా ఉన్నటువంటి మిత్రులు అందరం కూడా రాజీనామాలు వాళ్ళ ముఖాన కొట్టి బయటకు వచ్చి మళ్ళా ఉద్యమ జెండాలు పట్టుకున్నాం ఆ తర్వాత కూడా అక్కడ రాకపోతే నేను ప్రాణాలకు తెగించి చివరికి ఆమరణ దీక్ష పొందుకున్న సంగతి కూడా మీకు తెలుసు ఆ సందర్భంలో భయపడ్డ కాంగ్రెస్ పార్లమెంట్లో ప్రతిపక్షాలన్నీ కాంగ్రెస్ గొంతు పట్టుకుంటే అప్పుడు దిగివచ్చి తెలంగాణ కోసం ప్రకటన చేసిన విషయం మీకు తెలుసు మళ్ళీ ప్రకటన వెనక్కి తీసుకొని మళ్ళా పోయినారు ఆ తర్వాత సకల జనుల సమ్మె కావచ్చు సాగర హారాలు కావచ్చు వంట వార్పులు కావచ్చు అనేక రూపాలలో విజృంభించి మళ్ళీ భయంకరమైన పోరాటం చేసినాం మళ్ళీ మూడేళ్ళ తర్వాత వాళ్లకు రాజకీయ అవసరం ఏర్పడి ఆనాడు వచ్చి మళ్ళీ తెలంగాణ ఇస్తామని ప్రకటించి వాళ్ళకి ఇష్టం లేకపోయినా తెలంగాణ సృష్టించినటువంటి ఆ సుడిగార్పులగా తట్టుకోలేమని భయపడి తెలంగాణ ఇచ్చిన విషయం కూడా మీకు తెలుసు తదనంతరం ప్రజలు మనకు అధికారం ఇచ్చినారు దాన్ని మనం ఏదో అధికారం అనుభవించడానికి తీసుకోలే బాధ్యతగా తీసుకున్నాం ఎంత బ్రహ్మాండంగా పనిచేసినాం రాష్ట్రాన్ని మన చేతిలో పెడితే ఎక్కడున్న తెలంగాణను ఎక్కడ తీసుకొని పోయినాం అనేక రంగాలలో ప్లీజ్ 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 ఒకటే మాట ఏ బాబు ఏ బాబు ఇక్కడ ఇక్కడ నేను మాట్లాడుతున్నా అక్కడ మీరు మాట్లాడుతున్నా అర్థం ఉన్నాదా మీ అర్థం కావాలి ప్రజలకు ఏం పనిలేదావా ఇదేం పద్ధతి మీరు పార్టీ కార్యకర్తలేనా సైలెన్స్గా ఉండండి అంతమంది ఉన్నారండి లక్షల మంది మీరు పది మంది ఏంటాయి ఇక్కడ పది నిమిషాలు సైలెంట్గా ఉండలేరా చివరిలో బాగా చెప్దాం స్లోగా అద్భుతంగా దుంకుతాం స్టే చేస్తే దుంకుదాం మీరు బాధ్యత చూడాల్సింది ఏంటంటే మీరు అరవడం బంద్ చేయండి ఇంతమంది ఉన్నారు ఏ ఏం సీఎం పనిలేదు పని లేదు అనేకు మళ్ళీ అందరు ఇంగ్లలో చేరుకోవద్దా క్షేమంగా పోవద్దా ఎక్కడెక్కడ నుంచో దూరం నుంచి ఎక్కిన వాళ్ళు ఉన్నారు పది నిమిషాలు మీరు సైలెంట్గా ఉండండి ముందరిన వాళ్ళు పదేళ్ళ బీఆర్ఎస్ పాలనలో ఎక్కడున్న తెలంగాణ ఎక్కడికి పోయింది ఎన్ని రంగాలలో ఎన్ని అవార్డులు వచ్చినాయి ఎన్ని అద్భుతమైన పనులు చేసి చూపెట్టినాం తెలంగాణ అంటే ఒకప్పుడు వెనుకబడ్డ ప్రాంతం ఎగతాళి చేయబడ్డ ప్రాంతం పనికి మాలిన ప్రాంతం అని పేరు పెట్టిన ప్రాంతం కానీ ఎన్ని రంగాలు తలసరి ఆదాయాన్ని బ్రహ్మాండంగా పెంచినాం తొంభై వేలున్న తలసరి ఆదాయాన్ని మూడున్నర లక్షల ఫైజీలకు పెంచుకున్నాం జిఎస్డిపిని దేశంలో నంబర్ వన్ స్థానానికి తీసుకెళ్ళినాం తెలంగాణలో బ్రహ్మాండంగా పెండింగ్ ప్రాజెక్ట్స్ కూడా కంప్లీట్ చేసుకున్నాం కలువగుర్తి కావచ్చు నెట్టెంపాడు కావచ్చు బీమా కావచ్చు ఎల్లంపల్లి కావచ్చు మిడిమానేరు కావచ్చు అగ మేఘాల మీద పనిచేసి దాన్ని అంతా కూడా కంప్లీట్ చేసి ఒక పాలమూరు జిల్లాలోనే పది లక్షల ఎకరాలకు సాగునీళ్ళు ఇచ్చుకున్నాం బ్రహ్మాండమైనటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టు కంప్లీట్ చేసుకున్నాం మూడున్నర లక్షల టన్నుల వడ్లు వండిచ్చే స్థాయికి తెలంగాణను తీసుకొని పోయినాం వరంగల్ గడ్డ కోసం ఇదే జిల్లా కోసం లో ఉన్న దేవాదల ప్రాజెక్టును కంప్లీట్ చేసి ఈ గడ్డకు నీళ్లు తెచ్చుకున్నాం మూడేళ్లలో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టుకున్నాం వాగుల మీద వంకల మీద చెక్ డ్యాములు కట్టుకున్నాం మిషన్ కాకతీయ పేరు మీద చెరువులన్నిటి పూడికలు తీసుకున్నాం ఒక అద్భుతమైన తెలంగాణను తయారు చేసుకున్నాం పడావు భూములన్నీ పంట పొలాలుగా మార్చుకున్నాం ఆనాడు బిఆర్ఎస్ పాలనలో చెరువుల నిండా జలరాశులు రైతుల కళాల నిండా ధాన్య రాశులతోని బ్రహ్మాండంగా తెలంగాణ అద్భుతంగా పురోగమించిన విషయం మీకు తెలుసు పంజాబ్ను తలదన్నే పంటలు పండించిన విషయం కూడా మీ అందరికీ తెలుసు అని నేను మనవి చేస్తా ఉన్నా రైతు కష్టమైందో నాకు తెలుసు నేను స్వయంగా రైతును కాబట్టి రైతాంగాన్ని కడుపులో పెట్టి చూసుకున్నాం మీ అందరికీ ఒక మాట చెప్తా ఉన్నా ఈ దేశంలో శేర్షా సూర్య ఒక రాజు ఉండే ఆయన కాలంలో రెవెన్యూ సంస్కరణలు తెచ్చినారు నేను చెప్పే మాట మంచి వినాల మీరు చరిత్ర పొడుగుతో చూస్తే షేర్షా సూర్యు నుంచి స్వతంత్ర భారతం వచ్చిన తర్వాత ప్రజాస్వామ్య ప్రభుత్వాలు కూడా రైతుల దగ్గర రకరకాల శిస్తులు వసూలు చేసినారు రైతుల దగ్గర డబ్బులు వసూలు చేసినారు ట్యాక్సీలు రకాలు వసూలు చేసినారు నీటి తీరువాళ్ళు వసూలు చేసినారు కానీ రైతుని చూడాలని వాడు అందుకోలే భారతదేశంలోనే ఎక్కడ కూడా లేని స్కీమ్ నన్ను ఇవాళ అడగలే ఎలక్షన్లలో చెప్పలే నాకు నేనుగా ఆలోచించి ప్రభుత్వమే ఆలోచించి రైతు బంధు పథకాన్ని తెచ్చినాం